ఆపదలో ఉన్న మహిళలను కాపాడే అస్త్రం శక్తి యాప్. మహిళా భద్రతకు యాప్‌తో అభయం. వేధింపులకు తక్షణమే అడ్డుకట్ట సిఐ జయరాం తెలిపారు. నంద్యాల శివారులో ఉన్న వెంకటేశ్వరాపురం గ్రామంలో శక్తి యాప్పై అవగాహన కోసం శక్తి యాప్ బృందం ఒక సైన్యంలాగా కదిలి వారి వద్దకు వెళ్లి మహిళలకు, గ్రామస్తులకు శక్తి యాప్పై అవగాహన కల్పించారు. ఈ ప్రాంతంలో చట్టాలపై అవగాహన కూడా లేని అటువంటి వారికి మీకు మేమున్నామంటూ వాళ్ళలో ఒక చైతన్యాన్ని కల్పిస్తూ, ఒక భరోసాను నింపుతూ, మీ గ్రామంలో ఏ అవసరం వచ్చినా మీకు మేము అండదండలుగా ఉంటామని శక్తి యాప్ బృందం భరోసా నింపింది. ఈ సందర్భంగా సిఐ జయరాం ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ జయరాం మాట్లాడుతూ, అక్కా చెల్లెమ్మల భద్రత కోసం రూపొందించిన శక్తి యాప్ నిమిషాల వ్యవధిలోనే బాధితులకు సాయం అందిస్తూ అడుగడుగునా అండగా నిలుస్తోందన్నారు. ఆకతాయిల అల్లరి, ఆగంతకుల వేధింపులు, బ్లాక్మెయిల్, అసభ్య ఫోటోలు, వీడియోలతో బెదిరింపులు, దాడులు, గృహహింస ఇలా అన్ని రకాల వేధింపులకు పాల్పడే వారి పాలిట వజ్రాయుధంలా పనిచేస్తూ ప్రతి మహిళకు రక్షాబంధనంలా నిలిచిందన్నారు. వారి సామాజిక భద్రతకు భరోసానిస్తూ అండగా ఉంటుందని తెలిపారు.
ప్రభుత్వము ప్రతిష్టాకరంగా ఈ శక్తి యాప్ అనేది ఓన్లీ మహిళలకు. ఈ యాప్ వచ్చేసి మీ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్లో వచ్చేసి డౌన్లోడ్ చేసుకుంటే దీంట్లో వివిధ రకాల సేవలు మీకు వచ్చేసి అందుబాటులోకి వస్తాయి. 112 100 నెంబర్స్కి డయల్ చేయొచ్చు. అంటే టోల్ ఫ్రీ నెంబర్. మీకు ప్రశాంతంగా మీకు రక్షణ ఉండే విధంగా వచ్చేసి వన్ స్టాప్ సెంటర్ అనేది ఉంది. మీకు ఐడియా చెప్పినారమ్మా? వన్ స్టాప్ సెంటర్ వచ్చిండే విక్టిమ్స్, బాధితురాలకు కానీ, అనాథలకు కానీ, తల్లిదండ్రులు ఎవరైనా లేకుండా వాళ్ళకి కానీ వాళ్ళు టెంపరీగా షెల్టర్ ఇచ్చి వాళ్ళు ఎక్కడ చేర్చాలో అక్కడ చేరుస్తారు. ఇవన్నీ గవర్నమెంట్ కల్పిస్తుండే సదుపాయాలు. ఇప్పుడు మీకు ఎక్కడన్నా ఫ్యామిలీ ఏదైనా కొట్లాడుతుంటారు, వాళ్ళకు వచ్చేసి మీరు ఫోన్ ద్వారా తెలిపితే వాళ్ళను కానీ మీరు ఏదన్నా కానీ మాకు కంప్లైంట్ చేస్తే మీ పేర్లు కానీ మీ నెంబర్ కానీ గోప్యంగా ఉంచుతాము. మీకు మీ పేర్లు కానీ పలానా ఆమె చెప్పింది, పలానా ఆమె చెప్పిండే దానికి మేము వచ్చినామని మేము చెప్పము. మాకు ఇన్ఫర్మేషన్ ఏదో రకంగా వచ్చింది కాబట్టి మేము అది సమస్యను తీసేస్తాము. తర్వాత ఏదన్నా కానీ సారాయి అమ్ముతున్నారు, గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు, వ్యభిచారం జరుగుతుంది, మట్కా ఆడుతున్నారు, ఇవన్నీ వచ్చేసి మీరు ఏదైనా మీకు ఫోన్ ద్వారా తెలుపు మంచిదే కదా. మీరు అనవసరం ఊరికి ఫోన్ కాల్ కొట్టండి చాలు. మీరు మిగతాదంతా మేము చూసుకుంటాం. మీ పేర్లు కానీ మీ నెంబర్లు కానీ ఎవరికి చెప్పము. పోలీసుకు మీరు సహాయాలు అందించాలి. ఇటువంటి పిల్లలు తప్పిపోయి ఉంటారు, వీళ్ళు ఎవరైనా చిన్న పిల్లోడు ఉన్నాడు, వాడు ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు, దాంట్లో ఫోటో తీసి పెడితే గన అందరికీ సర్క్యులేట్ అవుతుంది, పోలీస్ స్టేషన్ కూడా పోతుంది. వాళ్ళు ఎక్కడన్నా ఎవరన్నా వచ్చినప్పుడు స్టేషన్కి వచ్చి మా పిల్లోడు తప్పిపోయినప్పుడు ఫోటో చూపించి పలానా చోటు ఉన్నాడని చెప్పగలం. ఇది కూడా ఉంది దాంట్లో. కాబట్టి చాలా సహాయకారి. మీకు ఒకవేళ పోలీస్ నెంబర్లు పోలీస్ స్టేషన్ నెంబర్లు తెలియకపోవచ్చు. తెలియకపోతే ఏం చేస్తారు, దాంట్లో లిస్టు కొడితే మొత్తం మీ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ నెంబర్లు అన్నీ దాంట్లో వస్తాయి. దాంట్లో మీరు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నారు తెలుసమ్మా మీకు?
వెంకటేశ్వరపురము ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నారు? మీకు ఏదైనా సమస్య వచ్చింది, ఏ స్టేషన్కి పోవాలనేది తెలుసా మీకు? ఆ? తాలూకా. ఫోన్ నెంబర్ ఉందా? ఈ దినము గౌరవనీయులైన ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు మహిళలు మరియు చిన్నపిల్లల పరిరక్షణ వాళ్ళ భాగంగా ఈ రోజు వచ్చేసి శక్తి టీంతో పాటు ఈ రోజు వచ్చేసి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళకి మహిళలకి స్లమ్ ఏరియా ఇది, వెంకటేశ్వరపురం స్లమ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనము స్లమ్ ఏరియాలోని మహిళలందరినీ అవేర్నెస్ చేద్దామనే దానికి వచ్చే శక్తి టీమ్స్, తర్వాత ఇతర ఐసిడిఎస్, వన్ స్టాప్ సెంటర్ విభాగాలతో కలిసి వచ్చింది. జిఎంఎస్ వాళ్ళతో, అంగన్వాడీ వాళ్ళతో అందరితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ మహిళలకు వచ్చేసి చట్టాల గురించి అవగాహన, సోషల్ మీడియాలో వీళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పాలవుతున్నారు అనేది, చైల్డ్ లేబరు, చైల్డ్ మ్యారేజ్, తర్వాత వచ్చేసి వీళ్ళు సోషల్ మీడియా ద్వారా ఏ రకంగా మోసపోతున్నారు అనేది విశదంగా చెప్పినాము. తర్వాత శక్తి యాప్స్, మెయిన్గా వచ్చేసి శక్తి యాప్స్ అనేది వచ్చేసి వీళ్ళకు అప్లోడ్ చేయమని దాదాపు అందరికీ ఉన్నాయి, మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాము, చాలా మందికి లేవు. వాళ్ళందరికీ వచ్చేసి అప్లోడ్ చేసి శక్తి యాప్లో ఉండే ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి, అది ఎట్లా ఉపయోగించుకునేది అని వివరంగా చెప్పడం జరిగింది. దీంట్లో ఈ వచ్చేసి డ్రాప్ అవుట్స్ అంటే స్కూళ్ళలో మధ్యలో ఆపేసి ఇండ్లలో పనులు చేసే వాళ్ళని కూడా గుర్తించినాము, వాళ్ళ పేర్లు కూడా నోట్ చేసుకున్నాము. అట్లాగే సింగిల్ పేరెంట్స్ అంటే తల్లో తండ్రి ఒక్కరే ఉండి వీళ్ళు అనాథలుగా ఎక్కడ పట్టించుకోకుండా ఉంటారు, వీళ్ళని కూడా గుర్తించి వీళ్ళని హాస్టల్లో చేర్పించేదానికి మా వంతు మా కృషి చేస్తున్నాము.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.